మీరు ప్రతి ఏదైనా ఎవరికైనా ఎడ్యుకేట్ చేసేటప్పుడు ఈ దేశంలో హిందువులు ఇంత దరిద్రంగా ఉండడానికి, మనకు సమస్యలు రావడానికి హిందువులే కారణము అని చెప్పారు చూడండి గురుజీ, అదే నిజం గురుజీ.
అవును.
ఆ మాట అంటే నాకు చాలా ఇష్టం గురుజీ. దానివల్ల చాలా ఇంప్రెస్ అయిపోయినాను నేనైతే.
నాయన నాయన
వాడిని వీడిని తిట్టడం కంటే మనోళ్ళు.
నేను ఎప్పుడూ చెప్తాను కదా, అసలు ఇంకోళ్ళని అనే హక్కు మనకు లేదు.
అవును అవును, ఫస్ట్ మనం
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బుక్కుల ప్రకారం వాళ్ళు ప్రతి దిక్కుకి వెళ్ళి వాళ్ళు ఏం చేయాలో చేస్తున్నారు. మన దిక్కుమాలిన వాళ్ళు ఏం చేయట్లే కదా. ఈడేమీ చదవడు, ఈడేమి ఫాలో అవ్వడు కదా.
చేయకపోగా
వాడు ఏది చదివాడో అది ఫాలో అవుతాడు. నువ్వేమీ చదవు, ఏమి ఫాలో అవ్వవు.
చేయకపోగా మళ్ళీ ఏంటంటే మన వాళ్ళు పీర్ల పండగకి వెళ్ళి డాన్స్ చేస్తారు.
క్రిటిసైజ్
20 రోజులుగా మళ్ళీ వినాయక చవితి వస్తుంది, వాళ్ళు వెయ్యరు.
తప్పులేదు కాదు. అసలు వాళ్ళది కానిది వాళ్ళు ముట్టుకోరు. చివరికి దాన్ని ఏమంటారు, ఈ ఏంది పీర్లు అదే పీర్ల పండగది వాళ్ళే వీడియో పెట్టారు, అది ఇస్లాం ఒప్పుకోదు అని.
అవునవును.
వాళ్ళకే అక్కర్లేంది నీకెందుకురా బాబు?
ఆ విషయం మనం ఎవరు ఇప్పుడు నేను ఎవరికైనా మా ఫ్రెండ్స్ చెప్తే నువ్వేంట్రా ఇలా చెప్తున్నావు, అందరూ సమానమే, ఇలాంటివన్నీ పిచ్చి మాటలన్నీ మనకు చెప్తారు మళ్ళీ.
కాదు, పోనీ నిరూపించచ్చు కదా.
అంత ధైర్యం వాళ్ళ దగ్గర, అందులో నిజాయితీ ఉంటే కదా గురుజీ నిరూపించడానికి.
అందుకని నిజాయితీ లేనివాడు హిందూ అయినా ఇంకొకడైనా మనకు అక్కర్లేదు,
అవును అవును,
మనకు అక్కర్లేదు. మనకు నిజాయితీ ముఖ్యం.
ప్రతిసారి మన సమస్యలను ఎవరో పరిష్కరించుతారు, గవర్నమెంట్ పరిష్కరించుతుంది.
ఎవ్వరు రారు, నిన్నెవ్వడు రక్షించడు, ఎవడు ఉద్ధరించడు.
మనకు మన వాళ్ళు మనమే చైతన్యం చేసుకోవాలి, మనమే నలుగురిని కలుపుకొని సమస్యలు పరిష్కరించడానికి ముందుకు పోవాలి.
ఖచ్చితంగా ఎవరో రారండి, నిన్నెవరు ఉద్ధరించరండి.
అదే విషయం గురించి మేము నమ్ముతాము. మా ఊర్లో ఇంకా నలుగురు ఐదు మంది యువకులు ఉన్నాము, సాంబా, ప్రసాద్ ఇలాంటి వాళ్ళమంతా. ప్రతిసారి మిమ్మల్ని ఫాలో అవుతుంటాము ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో. చాలా మోటివేషన్ అయితే పొందినాం గురూజీ.
నాయనా నాన్న,
మీరు ఇంకోటి ఏంటంటే గురూజీ, ఏదో ఇంకొకరి లాగానో ఊరికి ఒక మాట అనేసి కాకుండా ప్రతిదీ కూడా ప్రూఫ్ తో రియలిస్టిక్ గా అది దాన్ని నిరూపించగలిగి మాట్లాడుతున్నారు.
ఉన్నది ఉన్నట్టు మొహం మీద కొట్టినట్టు,
అది
ఇంకా నో మొహమాటం,
ఈ రోజు ఏవైతే మాట మాట్లాడినారో రేపు సంవత్సరం ఇదే తేదీ రోజు ఫోన్ చేసి గురుగారు మీరు ఆ మాట మాట్లాడినారు కదా అంటే అవునరా బాబు ఆ బుక్ లో ఉంది అని చెప్పగలుగుతున్నారు మీరు. అది ఉంది, అది జరిగింది అని ఆధారాలతో సహా చెప్తున్నారు.
నో మొహమాటం, నో కాంప్రమైజ్.
అవునవును గురూజీ, మిమ్మల్ని చూసి మేము కూడా చాలా ఇన్స్పైర్ అయినాం గురూజీ. చాలా విషయాలు మేము కూడా అనవసరమైన విషయాలు, అనవసరమైన పద్ధతులన్నీ వదిలేసి
నాయనా
ఏదైతే ఉంటుందో దాన్నే ఫాలో అవుతున్నాము.
నాయనా
ఇంకొకటి గురూజీ, ఒక్క రియలిస్టిక్ సమస్య ఉంది, దాన్ని మీ ద్వారా మీరు ప్రచారం చేసినట్టయితే అది ఎక్కువ పాపులర్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇప్పుడు మెయిన్ గా ఫోన్ చేశాను గురూజీ. ఇప్పుడు మన రాయలసీమలో కానీ ప్రతి చోట కూడా కొందరు అబ్బాయిలకు మన హిందువులే అమ్మాయిలు పిల్లని ఇవ్వడం లేదు.
అవును,
వాడికి 4 ఎకరాల పొలం ఉన్నా, 40,000 జీతం ఉన్నా ఇంకొకటి ఇంకొకటి అనమాట. వాళ్ళు ఏడుస్తూ ఉంటే, నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది గురుజీ, 5 months back అయ్యింది నాకు. మన ఫ్రెండ్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఏంట్రా మీరు ఎవరో నీ క్యాస్ట్ అమ్మాయి పెళ్ళినివ్వట్లే అని ఏడవడం ఎందుకు, మన క్యాస్ట్ కాకపోతే ఏంటి, పక్కన వేరే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఇంకో కులం కానీ ఇంకో కులం కానీ వాళ్ళు హిందువులు అయినప్పుడు వాళ్ళు పూజ చేసినప్పుడు నీకేంటి ఇబ్బంది, వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, ఈ సమస్య తీరిపోతుంది. వాళ్ళు పేదరికంగా ఉన్న వాళ్ళు మళ్ళీ కలిసి వాళ్ళు కూడా బాగుంటారు కదా.
కదా. మనం కాదు, వాడు మన మతం వాడి మతం కాని దాన్ని చేసుకుని దాన్ని మతం మార్చి దాన్ని ఒక గోనిపట్టా వేస్తున్నాడు. నువ్వు నీ సాటి హిందువుని ఎందుకు చేసుకోకూడదు?
ఎందుకు చేసుకోకూడదు? వాళ్ళు అటుపక్క పేదలుగా ఉన్నారు కదా, వాళ్ళు ఏదో రకంగా పేదలు అయిపోయింటారు. నీకు 2 ఎకరాల పొలం ఉంది, వాళ్ళకి లైఫ్ నువ్వు, వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు కదా, అయ్యో మనం చేస్తున్నారు.
లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది, ధర్మాన్ని నిలబెట్టినట్టు ఉంటుంది కదా.
అవును గురుజీ, ఖచ్చితంగా ఇది మాత్రం
Let them, let them, very good idea, go ahead.
మీరు ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రచారం చేయండి గురుగారు. కొందరు ఇంకా పిచ్చి సన్నాసులు ఏంటంటే, నేను రెడ్డి, నేను నాయుడు, నేను వేరే వాళ్ళకంటే ఎక్కువ అనే పిచ్చి భ్రమల్లో ఉన్నారు.
ఖచ్చితంగా.
అదంతా ఏం కాదు.
ఎవడెక్కువనైనా రేపు కోసేటప్పుడు నిన్ను నువ్వు రెడ్డివా, నువ్వు నాయుడువా, నువ్వు శెట్టివా, నువ్వు శర్మవా, ఎవడు నిన్ను అడగబోడు, అడిగి నిన్ను కోయబోడు. కోసుడే ఏసుడే, టైం వస్తే తప్పకుండా మూసుడే. కాబట్టి వాళ్ళెవరూ నిన్ను క్యాస్ట్ అడగరు, వేసేయడమే ఆ టైం వస్తే.
అవును గురూజీ,
నాన్న ప్రయాగలో ఉన్నాం, అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చాం, త్రివేణి సంగమంలో స్నానం చేసి వచ్చాం, ఇంకో గుడికి వెళ్తున్నాను నాన్న. ఉన్నా హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, జై శ్రీరామ్ నాన్న, తప్పనిసరిగా నాన్న.
దీన్ని ప్రచారం చేయడానికి ప్రయత్నం చేయండి గురూజీ.
జై.